Hi friends, welcome back to my channel. వచ్చేసేయండి అందరూ ఒకసారి మనస్ఫూర్తిగా అమ్మవారిని అయితే వేడుకోండి. అందరం మంచిగా ఉండాలి. ఇప్పుడు ఎక్కువ వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఈ వర్షాలు అనేటివి కూడా తగ్గాలి. అందరం మంచిగా పండుగలు అనేది సంతోషంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇంకా ఈరోజు అయితే నవరాత్రుల్లో ఐదవ రోజు భాగంగా నేనైతే మహాలక్ష్మి రూపంగా భావించి అమ్మవారికి అయితే ఇలా అమ్మవారి లక్ష్మీదేవి స్తుతి, అలాగే అష్టోత్తరాలు ఇవన్నీ అయితే చదువుకున్నానండి. తర్వాత లలితాదేవి యొక్క మహాశక్తివంతమైన మహాదీప వర్ణన కూడా చదివానమాట. శుక్రవారం వచ్చింది కాబట్టి. ఇంకా ఇక్కడ ఈరోజు నేను మార్నింగ్ అయితే అమ్మవారిని పెట్టిన దగ్గర అయితే మనము కుంకుమార్చన అనేది కూడా చేపించారు. నేను కూడా అక్కడికి వెళ్ళి అయితే కుంకుమార్చన అయితే చేశానన్నమాట. సో మొత్తానికైతే ఇలా పార్టిసిపేట్ చేయడం చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా అమ్మవారికి అయితే ఇవాళ నైవేద్యంగా అయితే మనము పరమాన్నం వండి అయితే పెట్టానన్నమాట. తర్వాత మహా నైవేద్యంగా అన్నము, పప్పు, ఆలు ఫ్రై, పాపడాలు, పెరుగు, నెయ్యి, ఒక బెల్లం ముక్క ఇలా అయితే వీటిని అన్నిటినైతే ఉన్నంతలో అయితే అమ్మవారికి అయితే నైవేద్యంగా పెడుతున్నానండి. ఏది వండినా అమ్మవారికి అయితే పెట్టి తినాలంటారు కాబట్టి అలా అమ్మవారికి అయితే సమర్పించి అయితే తింటున్నాను అనమాట. ఇంకా ఈరోజైతే సీతాఫలాన్ని కూడా అమ్మవారికి తాంబూలంగా అయితే ఇచ్చేసాను అనమాట. ఇలా ధూపం, దీపం, నైవేద్యం అన్నీ సమర్పించి పూజ చేసుకుంటే ఇల్లంతా మంచి వైబ్రేషన్స్తోనైతే చాలా పాజిటివ్గా అనిపిస్తుంది అనమాట. నాకైతే ఇలా ఈ ధూపం దీపంలో అమ్మవారే ఇక్కడ వచ్చిందా అన్నట్టయితే నాకైతే నా మనసుకు అనిపిస్తుంది అనమాట. ఎవరి నమ్మకం వాళ్ళది కదండి. నాకైతే అలా అనిపించింది అని అయితే మీకు చెప్తున్నాను అనమాట. మొత్తానికైతే ఈరోజు శుక్రవారం పూజ అనేది అయితే ఇలా జరిగింది. మీరు కూడా హారతిని అయితే అద్దుకోండి. నచ్చిన వాళ్ళైతే ఒక కామెంట్ చేయండి మహాలక్ష్మి అని. మొత్తానికైతే ఈరోజు పూజ ఇలా కంప్లీట్ చేసుకున్నాను. ఇక్కడైతే నవరాత్రులు కుంకుమార్చన ఫోటో పెట్టాను.